హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే పేపర్ ప్లేట్లు తయారు చేసే మిషన్ అయితే మేము తీసుకున్నాము. ఎక్కడ తీసుకున్నాం, మిషన్కి ఖర్చు ఎంత అయింది, ఏంటి అనేది మీరు కమెంట్ చేస్తే నేను నెక్స్ట్ వీడియోలో నేను అన్ని డీటెయిల్స్ చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మెకానిక్ వచ్చి మోటారు ఇవన్నీ కనెక్టింగ్ ఇస్తున్నారు. ఇంకా ఈ వీడియోలో మెకానిక్ మాటల ద్వారా విందాం.
పైకి అనేది ఇక్కడ ఈ పని పైకి లేస్తాయి అన్ని నాలుగు దిక్కుల. ఆ తర్వాత ఏం చేయాలి, 21 నెంబర్ పాన తీసుకోవాలి, బోల్ట్ ఇప్పదీయాలి. డై పైకి ఉన్నప్పుడే కిందికి అనొద్దు. రెండు దిక్కులా ఇప్పాలి. ఇదైనా ఇదైనా సేమ్ ప్రాసెస్ కాదు, చిన్నగా ఉంటుంది పెద్దగా ఉంటుంది తేడా అంతే. రెండు బోల్ట్ ఇప్పాను చూడండి, ఇక్కడ వేసాను. దీన్ని నిదానంగా కిందికి అనాలి. మోటార్ ఆఫ్ చేసుకోవాలి ఇట్లా, ఎందుకంటే మరి తర్వాత కిందికి వస్తుంది. ఇది ఉంది కదా, ఈ బోల్ట్ ఇప్ప తీయాలి. ఈ బోల్ట్ కింద ఈ బోల్ట్ ఇప్పాలి ఇట్లా ఇట్లా. దీనికి రెండు వాచ్ కంపల్సరీ ఉండాలి. ఇది హీటర్ అన్నట్టు, ఇది హీటర్. ఏం చేసుకోవాలి మనం ఇప్పినప్పుడు కొద్దిగా క్లీన్ చేసుకోవాలి లోపల ఇట్లా లైట్. ఆ తర్వాత ఏం చేయాలి, హీటర్ ఏ యాంగిల్ అయినా పెట్టుకోవచ్చు. ఈ ఓలనే మధ్యలో యాంగిల్ ఏం కాదు, ఈ ఓలనే మధ్యలో యాడ్ కావాలి, ఇట్లా మ్యాచింగ్ కావాలి. ఈ వైర్ రెండు సైడే ఉండాలి మనకు. ఆ తర్వాత దీన్ని ఏం చేయాలి, దీన్ని కూడా కొద్దిగా తుడవాలి, డస్ట్ ఉంటే. ఇది కూడా ఇట్లా ఓల్డ్ ఈ వైర్ అనేది గాల మధ్యలో రావాలి. వైర్ ఉంది కదా, ఈ ప్లేట్ మధ్యలో రావాలి. ఈ బోల్ట్ వేసుకోవాలి ఇప్పుడు మన తర్వాత. బోల్ట్ వేసుకున్నప్పుడు ఏం చేయాలి, ఇది అనేది ఈ గాల మధ్యలో ఉండాలి మనకు.
ఓకే,
ఇట్లా పట్టుకోవాలి, డై ఇట్లా పట్టుకొని డై కదలకుండా ఫుల్ డై చేయాలి పాన్తోటి. చెప్తారు 21 అయిపోయింది కదా. ఈ స్ప్రింగ్ ఇందులో పెట్టాలి, పెట్టి మోటార్ ఆన్ చేయాలి. దీన్ని ఏం చేయాలి, ఇటు ఒకటి దన్ను అని అనొద్దు, స్లోగా వెళ్ళాలి. స్లోగా వచ్చింది. ఏం చేయాలి, ఒక థ్రెడ్ బోల్ట్ ఎక్కియాలి ఇక్కడ, వన్ థ్రెడ్. ఇటు కూడా సింగిల్ బోల్ట్ థ్రెడ్ ఎక్కియాలి. బోల్ట్ ఎక్కించిన కదా, దీని ఏం చేయాలి, నిదానంగా పైకి లేపాలి ఇట్లా మెల్లగా. లేచింది, లేదంటే కొద్ది వెనక ముందు కొట్టి పైకి లేపాలి. ఇవన్నీ కరెక్ట్ లేస్తే డై సెట్ అయినట్టు, లేదంటే కొద్దిగా డై వెనక ముందు కొట్టుకుంటే సెట్ చేసుకోవాలి. అది హీటర్ మార్చి
అడ్జస్ట్మెంట్.
అంతే, కొద్ది వెనక సూత కొడితే వస్తుంది. అదే సరిపోతుంది.
మోటార్ అనేది జస్ట్ లైట్గా ఆన్ చేయాలి డైరెక్ట్ పైకి. ఇది కూడా జస్ట్ లైట్గా ఆన్ చేయాలి. ఆన్ చేసుకుని మోటార్ ఆఫ్ చేసుకోవాలి. ఈ స్విచ్ ఆన్ చేసుకోవాలి. ఇది ఈ సైడు, ఇది ఈ సైడ్ వస్తుంది, ఇది ఈ సైడు. ఇది 10 నిమిషాలు 100 పెట్టాలి. ఇది 10 నిమిషాలు, 10 నిమిషాల తర్వాత 70 పెట్టాలి. ఈ 10 నిమిషాలు 90, 10 నిమిషాల తర్వాత 60 పెట్టుకోవాలి. అప్పుడు మోటార్ ఆన్ చేసి ప్లేట్ కొట్టుకోవాలి. ఇక్కడ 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 రెగ్యులర్ ఆయిల్ వేసుకోవాలి, అంటే వేస్ట్ ఆయిల్. అది వదిలే ఇక దేనికన్నా పైకి వెళ్ళిన ఒక సెకండ్ ఆగాలి, ఇది వదిలేయాలి.
ఆపం చేసుకో.
ఎవరు కొడితే వాళ్ళే తీయాలి. కొద్ది తీయడానికి నీట్ వస్తుంది. ఒకసారి ఇది కొత్త డై లైట్ ఇది వస్తుంటుంది, దీనివల్ల మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు.
నీట్గా వచ్చింది.
ఇక్కడ రౌండ్ వస్తుంది, ఇక్కడ వాటర్ వస్తుంటుంది. మరీ పచ్చి సీట్ అయితే వాటర్ వస్తుంది. వాటర్ వచ్చింది మిషన్ ఆపొద్దు, తుడవద్దు, అది కంటిన్యూ కొట్టుకుంటే అది కింద కారిపోతూనే ఉంటుంది, ఏం ప్రాబ్లం ఉండదు. మనకి ప్లేట్ అనేది ఇట్లా ఉందా, ఇంకొద్ది ఆగాలంటే ఒక్క సెకండ్ ఆగాలి పైన. నేను చూపిస్తాను ఒకసారి. ఏ టైం పెట్టుకోవచ్చు, ఏ యాంగిల్ అయినా సరే.
సమానంగా ఉండాలి, ఎటు పెట్టుకున్నా.
అయిపోయింది. ఒక సెకండ్ ఆగితే ఏమైంది, ప్లేట్ ఇంకా నీట్గా వస్తుంది అన్నట్టు.
వీటయ్యే
అంటే ఇంకా హీట్ అయితే ఇంకా సూపర్ వస్తుంది. ఈ చెత్త తీసేసుకోవాలి, ఇట్లా వస్తుంది. అవి తీసుకురా సిట్టింగ్
ఇక్కడే ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఇది తీసుకురా, ఇది తీసుకురా ప్లేట్లు.
ఇది కూడా పెట్టాను.
పైకి లేచింది, వదిలేయాలి. ఎక్కువసేపు పట్టుకోదు, ఎక్కువసేపు మోటార్ మీద లోడ్ పడుతుంది. మనకు ప్లేట్ కావాలంటే పైన వదిలేయి, ఎంతసేపు అయినా ఉంచు, 2 సెకండ్లు ఏం కాదు.
దాన్ని టచ్ వదిలేయాలి.
ఇవి 4 5 పెట్టుకోవచ్చు. 1 2 3 4. అంటే మనకు పలచగా ఉంటేనే
మూడు మూడు పెట్టండి, మూడు పెట్టండి, మూడు పెట్టండి సార్.
5.
సరే. కాబట్టి ఫస్ట్ 4 4 కదా, ఇటు పెట్టుకోవాలి. చూడు నేను చూపిస్తాను, తర్వాత కొట్టుకోవాలి. పైకి వెళ్ళింది, మన ఎప్పుడు తీయకూడదు దాన్ని. ఎన్ని పెట్టినప్పుడు
4.
4.
4.
మనం ఏం చేయాలి, 1 2 3 4, ఈ 4 లెక్క పెట్టేదాకా అది పైన ఉండాలి.
అది అందరూ పెట్టుకుని లెక్క పెట్టుకుంటే టైం సరిపోతుంది. టైం సరిపోతుంది.
ఇంకా నీ ప్లేట్ కొద్దిగా కడకు రావడం కొద్దిగా స్లోగా తీయాలి. అంటే హీట్ లేదు, ఇంకా హీట్ అయితే మనకు పర్ఫెక్ట్ వస్తుంది. పెయింట్ పడేస్తే ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది హీట్ అయితే.
అంటే అవి కొంచెం అటు ఇటు ఉంటే పర్లేదు, ఎక్స్ట్రా
ఎందుకంటే ఏం కాదు, ఎక్స్ట్రానే ఉంటుంది సీటు. ఏం లేదు, జస్ట్ చిన్న ఇటు కొద్ది ఇటు కొద్దిగా వదిలేగా, మళ్ళీ కానీ వదిలేదు. అప్పుడు ఇక్కడ పోవాలి, ఈ చేయి అనేది వీటికి రావాలి.
లెక్క పెట్టుకో అంతే.
అవును, చెప్తున్నా ఏమనుకోకు,
అదే లెక్క పెట్టుకునే లోపల ఇది హీట్ అవుతుంది కాబట్టి సరిపోతుంది అనుకుంటాను.
అవునవును.
అని సెట్ చేసినా తీసుకోవచ్చు, అట్లా ఏం లేదు. ఇంకో ఆగితే ఇంకా ఇంకో నీట్గా వస్తుంది.
ఇంకో సెట్
ఏం పట్టుకోదు నువ్వు సీట్ దాన్ని తగిలిస్తాను, ఏం పట్టుకోదు కదా నువ్వు కిందికి అట్లా.
తర్వాత.
సౌండ్ వస్తుంది ఏంటని గట్టిగా.
అది ఊగుతుంది, కింద గుద్దుకుంటే కదా వస్తుంది. మరి అది చాలు చాలు, నాలుగు సెట్ చేసిన. ఎక్కువ 70, తర్వాత 60. ఏది అవసరం లేదంటే ఇది ఆఫ్ చేసుకోవాలి ఇట్లా. నీకు ఇది అవసరం లేదు, ఆఫ్. అది కొట్టు, ఇది ఐదు కొట్టేటప్పుడు అది ఆఫ్ చేసుకోవాలి. రెండు కొట్టాలంటే ఒకరు అప్ డౌన్ చేసుకోవాలి. రెండు ఒకసారి పైకి వెళ్ళి రెండు ఒకసారి కిందికి రావు. ఒకరు పైకి ఒకరు కిందికి, ఒకరు పైకి ఒకరు కిందికి.
ఆహా. అది పైకి వెళ్తే ఇది కిందకి రావాలి. అవును.
మిషన్ ఆఫ్ చేసినప్పుడు కిందికి పెట్టుకొని రెండు ఆఫ్ చేసుకోవాలి.
రెండు ఒకసారి రావు.
రావు.
ఇద్దరు పని చేసినా
ఒకరు పైకి పోవాలి, కిందికి నువ్వు ఇద్దరు ఒకసారి కూడా రాదు.